Praise the Lord. dhaivavaakku ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరు నుంచి కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరుకు తామారు అను దానిని పెండ్లి చేసెను. చిన్ని ప్రార్థన. దయగల తండ్రి, గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రాలు నాయన. అన్ని దానముల కంటే గొప్ప దానమైన పరిశుద్ధ గ్రంథమును మాకు దానముగా ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. స్వయంగా మీరు మాట్లాడవలసిన మాటలను ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖించి మాతో మాట్లాడుచున్న గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నామయ్యా. మీరు మాట్లాడుతుండగా మాకు వినగల చెవిని, గ్రహించగల మనస్సును, వెంబడించే హృదయాలను దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తామారు అనగా ఈత చెట్టు అని అర్థము. అంటే మోడైన ఆమె జీవితము ఈత చెట్టు వలె ఫలించింది. ఈ తామారు విధవరాలుగా విడిచిపెట్టబడి మోసగించబడినను విశ్వాసముతో యూదా వంశానికి తల్లి అయింది. తామారులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను చూసుకుందాం. మొట్టమొదటిగా తామారు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. ఏడవ వచనం చదువుకుందాం. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపెను. తన భర్త అయిన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు అని వాక్యము చెప్పుచుంది. తన భర్త ఎంత చెడ్డవాడు అయినప్పటికీ అతనితో కలిసి జీవించడానికి ఆమె ఇష్టపడింది. భర్త చెడ్డవాడు అయినప్పుడు భార్య ఎన్నో కష్టాలు పడుతుంది. అతను తిట్టినా కొట్టినా ఎన్ని రకాలుగా బాధ పెట్టినా అన్నింటినీ సహించి ఓర్చుకునే స్త్రీనే భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. తన భర్త మరణించిన తాను అత్తమామల వాళ్ళ ఇంటిలోనే ఉంది. ఆ రోజుల్లో ఒక వ్యక్తి సంతానం లేకుండా చనిపోతే అతడి సోదరుడు అతడి భార్యను పెళ్లి చేసుకోవాలి. మోషే కాలములో అంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలలో ఇశ్రాయేలు జాతికి శాసనము అయ్యింది. రూతు గ్రంథము నాలుగో అధ్యాయము ఐదో వచనంలో కూడా రూతు ఈ రీతిగానే బోయాజును పెళ్లి చేసుకుంది. అయితే మోషేకు ముందు కాలం నుంచే అది వాడుకలో ఉన్నదన్నమాట. ఎనిమిది నుంచి పది వచనాలు మనము చదువుకుందాము. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానము కలుగజేయుమని చెప్పెను. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతన్ని కూడా చంపెను.
యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి నీ అన్నకు సంతానము కలుగజేయమని చెప్పెను. తామారుకు పుట్టిన పిల్లలెవరైనా అతడి అన్న పేరు ఉంటుంది, అన్న పిల్లలుగానే ఎంచబడతారు, కానీ నా పిల్లలుగా ఎంచబడరు అని ఓనాను చేసిన పనికి యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతన్ని కూడా చంపెను. తామారును పెళ్లి చేసుకుని తర్వాత తన ఇద్దరు కుమారులు చనిపోయినప్పుడు ఆ అత్తమామలు తన కోడలిపై ఎంతో కోపపడి ఉంటారు. ఆమె మంచిది కాదు అని, ఆమెను వివాహం చేసుకోవడం వల్లనే తన కుమారులు చనిపోయినారని తామారును ఎంతగానో అవమానించి ఉంటారు. అందుకే తన మూడవ కుమారుడైన షేలాను తామారుకు భర్తగా ఇవ్వడానికి యూదా భయపడినాడు. అయితే తామారు తన ఇద్దరు భర్తలు చనిపోయినప్పటికీ ఎంతో ఓర్పుతో సహనముతో ఆ ఇంటిలోనే ఉంది అన్నమాట. రెండవ లక్షణం ఏమిటంటే తామారు పెద్దల ఎడల విధేయత కలిగినటువంటి స్త్రీ. పదకొండవ వచనంలో చూస్తే, నా కుమారుడైన షేలా పెద్దవాడగు వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా నుండుమని తన కోడలైన తామారుతో చెప్పెను. కాబట్టి తామారు వెళ్ళి తన తండ్రి ఇంట నివసించెను. తన మామ చెప్పిన మాటకు తామారు విధేయత చూపింది. ఒక స్త్రీ వివాహమైన తరువాత పుట్టినింటిలో ఉంటే ఆమె ఎన్నో బాధలు, నిందలు, అవమానములు భరించవలసి ఉంటుంది. అయితే తన మామ చెప్పిన మాటకు ఆమె లోబడి ఉంది. పద్నాలుగో వచనం ఒకసారి చదువుకుందాం. అప్పుడు షేలా పెద్దవాడైనప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి తన వైధవ్య వస్త్రములను తీసివేసి ముసుగు వేసుకొని శరీరమంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గములో నుండు ఏనాయీము ద్వారమున కూర్చుండగా. చూస్తే గిన ఇక్కడ షేలా పెద్దవాడైనప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి తన మామ అయిన యూదా తనను మోసగిస్తున్నాడని, తనకు మళ్ళీ వివాహమయ్యే అవకాశం లేదని ఆమె గ్రహించింది. అందువల్ల పిల్లలను కనేందుకు ఆమె వేశ్యావేషము వేసుకొనింది. మనకు కూడా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు మనము కృంగిపోయేవారిగా ఉండకూడదు అన్నమాట. ఈ సమయంలో ఒక చిన్న కథ చెప్పాలని ఇష్టపడుచున్నాను. ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, విద్యార్థులకు పాఠం చెప్తున్నాడు. ఆయన చేతిలో ఒక నీళ్ళ గ్లాస్ ఉంది. మీ పరిశీలన ప్రకారము ఈ గ్లాసు బరువు ఎంత ఉండవచ్చు అని అడిగాడు ఆయన. ఒకరు యాభై గ్రాములని, ఒకరు వంద గ్రాములని, ఒకరు నూట ఇరవై ఐదు గ్రాములని ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క రకమైన జవాబిచ్చారు. ఇంతకీ నా అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ గ్లాస్ని కొన్ని నిమిషాల పాటు పట్టుకుంటే ఏమవుతుంది అన్నాడు. ఏమీ కాదు జవాబిచ్చాడు విద్యార్థులు. సరే, మరి గంటసేపు పట్టుకొని ఉంటేనో అని అడిగాడు. మీ చెయ్యి నొప్పెట్టడం మొదలవుతుంది అని తెలివైన ఒక విద్యార్థి జవాబిచ్చాడు. ఖచ్చితంగా. మరి రోజంతా పట్టుకొని ఉంటేనో అన్నాడు. మీ చెయ్యి తిమ్మిరెక్కుతుంది, కండరాలు పట్టేస్తాయి, కొంతసేపు పని చేయవు కూడా, బహుశా మీరు వైద్యుడి దగ్గర కూడా వెళ్ళవలసి రావచ్చు అని మరో విద్యార్థి చెప్పాడు. చాలా బాగుంది, కానీ ఆ మొత్తం సమయంలో ఈ గ్లాసు బరువేమైనా మారుతుందా అని అడిగాడు. మారదు అని జవాబిచ్చారు విద్యార్థులు. అలాంటప్పుడు చేతికి తిమ్మిరి ఎందుకు ఎక్కువ అవుతుంది, కండరాలు ఎందుకు పట్టేస్తాయి, దీనికి పరిష్కారం ఏమిటి అనని విద్యార్థులను అడిగాడు. విద్యార్థులు తీవ్రంగా ఆలోచించారు. చివరికి ఒక విద్యార్థి చెప్పాడు, గ్లాస్ కింద పెట్టేయండి అని. కరెక్ట్ అన్నాడు ప్రొఫెసర్. జీవితంలో సమస్యలు కూడా ఈ గ్లాసు లాంటివే. వాటిని కాసేపు సహించడము సాధ్యమే, కానీ వాటి గురించే నిరంతరము ఆలోచిస్తూ ఉంటే మీకు తలపోటు వస్తుంది. అయినా దాన్ని అలాగే పట్టుకుంటే అది మిమ్మల్ని దానిపై ఆధారపడేలా చేసుకుంటుంది. అలాంటప్పుడు మీరు ఏమి చెయ్యలేరు. జీవితంలో మీరు ఎదుర్కొనే సమస్య గురించి ఆలోచించడము ముఖ్యమే, కానీ దైవంపై విశ్వాసం ఉంచడము, నిద్రపోయే ముందు మీ సమస్యలను దైవానికి వదిలేయడము చాలా ముఖ్యం. ప్రశాంతంగా నిద్రపోండి. మర్నాటి ఉదయం మీరు ఎంతో తాజాగా అనుభూతి చెందుతారు. ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి సవాల్నైనా ఎదుర్కోవడానికి తగినంత శక్తి మీ సొంతం అవుతుంది అని అన్నాడు ప్రొఫెసర్. ఇక్కడ తామారు కూడా తనకు వచ్చిన సమస్యను బట్టి కృంగిపోకుండా దేవునిపై విశ్వాసముతో సమస్యను పరిష్కారము ఆలోచించింది. పదహైదు నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకుందాము. యూదా ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకునినందున వేశ్య అనుకుని ఆ మార్గమున ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోయేదను రమ్మని చెప్పెను. అందుకామె, నీవు నాతో వచ్చిన ఎడల నాకు ఏమి ఇచ్చెదవని అడిగాను. అందుకతడు, నేను మందలో నుండి మేకపిల్లను పంపెదనని చెప్పినప్పుడు ఆమె, అది పంపు వరకు ఏమైనా కుదువ పెట్టిన ఎడల సరే అని చెప్పెను. అతడు, నేను నీ యొద్ద ఏమి కుదువ పెట్టవలెనని అడిగినప్పుడు ఆమె, నీ ముద్రయు దాని దారమును నీ చేతి కర్రయు అని చెప్పెను. అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయెను. ఆమె అతని వలన గర్భవతి ఆయెను. వేశ్యావేషంలో ఉన్నది తన కోడలు తామారు అని తెలియక యూదా ఆమెతో పోయెను. ఆమె అతని వలన గర్భవతి ఆయెను. తర్వాతి వచనాలలో చూస్తే యూదా తన కుదువ పెట్టిన వస్తువులను విడిపించుకొనుటకై మేకపిల్లను ఆమె యొద్దకు పంపగా అక్కడ ఆమె లేకపోయెను. విచారించి చూడగా అక్కడ వేశ్య ఒకతియు లేదని చెప్పిరి. ఇరవై నాలుగో వచనంలో చూస్తే నీ కోడలగు తామారు జారత్వం చేసెను, అంతేకాక ఆమె జారత్వం వలన గర్భవతి అయినదని యూదాకు తెలుపబడెను. అప్పుడు యూదా ఆమెను బయటికి తెచ్చి కాల్చివేయవలెనని చెప్పెను. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడివైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా. తన పాపం నిమిత్తము యూదా తనను తాను నిందించుకోలేదు గాని తామారుపై నేరం మోపడానికి మాత్రం ఒంటికాలు మీద లేచాడు. అంటే మనుషులు సాధారణంగా ఎలా చేస్తారో సరిగ్గా అలాగే చేశాడు. ఆమె మరణశిక్షకు తగినదైతే అతడు కూడా తగినవాడే. తామారు నీతిమంతురాలుగా, మూడవదిగా చూస్తే తామారు నీతిమంతురాలుగా సాక్ష్యము పొందింది అనమాట. ఇరవై ఆరో వచనం చదువుకుందాం. యూదా వాటిని గుర్తుపట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకు ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడునూ ఆమెను కూడలేదు. యూదా వాటిని గుర్తుపట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకి ఇవ్వలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పినాడనమాట. చెప్పడాన్ని బట్టి ఆమెకు ఇద్దరు కుమారులు పుట్టినాడు. ఇరవై తొమ్మిది ముప్పై వచనాలలో చూస్తే, అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటికి వచ్చెను. అప్పుడు ఆమె, నీవేళ భేదించుకొని వచ్చితివనెను. అందుచేత అతనికి పెరాసు అని పేరు పెట్టెను. తర్వాత తన చేతిని తొగరుగల అతని సహోదరుడు బయటికి వచ్చెను. అతనికి జెరాహు అని పేరు పెట్టెను. ఆమెకు ఇద్దరు కుమారులు పుట్టినారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మూడో వచనంలో కూడా యూదా తామారునందు పెరాసును జెరాహును కనెను అని వ్రాయబడింది. యూదా గోత్రంలో నుండి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చినాడు. యేసుక్రీస్తు వంశావళిలో తామారు పేరు వ్రాయబడింది. తామారు విధవరాలు అయినప్పటికీ ఆమెలో ఉన్న భయభక్తులు విధేయతను బట్టి పరిశుద్ధ గ్రంథంలో కొనియాడబడినటువంటి స్త్రీగా మనకు వ్రాయబడింది. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. చిన్ని ప్రార్థన. సర్వశక్తిమంతుడవై ఉన్న గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రములు నాయన. అల్ఫా ఓమేగవై ఉన్న దేవ, ఆది అంతమై ఉన్న దేవ తండ్రి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవ, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. అయ్యా తండ్రి, తామారు నాయన విధవరాలైనప్పటికీ నాయన ఆమెకున్న సమస్యను బట్టి నాయన విశ్వాసముతో ఆమె చేసిన పనిని బట్టి నాయన ఆమెను నాయన తండ్రి పరిశుద్ధ గ్రంథంలో నాయన కొనియాడబడిన స్త్రీగా మీరు వ్రాయించి ఉన్నారయ్యా. అందులను బట్టి మీకు స్తోత్రములు నాయన. అయ్యా మేము కూడా ఈ పాప లోకంలో జీవిస్తున్నామయ్యా. మాకు కూడా ఎన్నో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు నాయన. అయితే వాటన్నింటిని బట్టి మేము కృంగిపోయేవారిగా కాకుండా నాయన అన్ని విషయాలలోనైనా నీ పైన ఆధారపడి విశ్వాసంతోనైనా నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.